Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Blessing Ministries ద్వారా ప్రతిరోజు దేవుని వాగ్దానం మీ కొరకు అందించబడుచున్నది. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు. ప్రార్థన పూర్వకంగా ఈ వాగ్దానం ద్వారా ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానం: భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. 103వ కీర్తన 11వ వచనము. దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉన్నారో వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నదని దేవుని వాక్యం సెలవిచ్చున్నది. అవును, ఆయన కృప ఆకాశము కంటే ఎత్తైనది. ఆయన కృప తప్ప వేరొకటి మన జీవితం లేదు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించునని దేవుని వాక్యం సెలవిచ్చుచున్నది. దేవుని యందు నమ్మిక ఉంచిన మీ ఎడల ఆయన కృప విస్తరించబడి ఉన్నది. ఆయన కృప ద్వారానే దేవుడు అనేక కార్యములు జరిగించును. కృప వెంబడి కృపను దేవుడు మీ జీవితంలో అనుగ్రహించును. ఆయన కృప ద్వారానే దేవుడు మనల్ని బ్రతికించి నడిపిస్తున్నాడు. ఆయన కృపకు మనం పాత్రలమగినట్లు దేవుని యందు భయభక్తులు నిలిపినట్లయితే నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యములు జరిగించును. ఈ దిన వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడ, మహాఘనుడ, జీవము కలిగిన మా తండ్రి, జీవాధిపతి అయిన మా యేసయ్య, నీ ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అనిల్ బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డకు మీరే సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయండి. బిడ్డకున్నటువంటి ప్రతి చీకటి అంధకార శక్తులన్నింటినీ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో కొట్టివేస్తున్నాం. మీరే సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయండి. గొప్ప దేవుడవు నీవు, విడిపించుటకు శక్తిగల సమర్థుడవు గనుక మీ బిడ్డని రక్తంలో మీరు కడగండి. సంపూర్ణ స్వస్థత విడుదల అనుగ్రహించమని, ఈ దిన వాగ్దానం చేత ప్రతి ఒక్కరిని దర్శించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.